నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండల కేంద్రంలో Budget School Management Association of Telangana Armoor division ఆధ్వర్యంలో గురు పూజోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ సమాజ నిర్మాణంలో గురువుల పాత్ర ఎంతో కీలకమైనదని అన్నారు. ప్రైవేట్ పాఠశాలలో విద్య అభ్యసించిన విద్యార్థులు కూడా నేడు ఉన్నత స్థాయిలో ఉన్నారని ఫౌండర్ షఫీ మరియు డివిజన్ అధ్యక్షుడు గిరి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులను ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి చేతుల మీదుగా సత్కరించారు.
State secretary.
KCR గారి వెంబట, మా తండ్రి స్వర్గీయ సురేంద్ర రెడ్డి గారి వెంబట, తర్వాత రెండు వేల పది నుంచి నా వెంబట ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తి ఆయన మీ సభ్యుడు, మీ బీ స్మార్ట్ యొక్క సభ్యుడు ఆయన. అంటే మేము మర్చిపోలేము ఆ ఉద్యమ సందర్భాలు. అప్పుడు అధికారం లేదు చేయలో, డబ్బులు లేవు చేయలో, పోనీ మాతో ఉన్న ఉద్యమకారులకు పదవులు లేవు, సర్పంచులు కాదు, ఎంపీటీసీలు కాదు, ఎంపీపీలు కాదు, అంతా సామాన్యమైనటువంటి ఉద్యమకారులు. అయితే ఆ రోజుల్లో మేము ఉద్యమ సందర్భంలో అనేక మీటింగ్లకు వెళ్ళవలసిన ఆవశ్యకత ఉండేది. మాకున్నటువంటి ఆర్థిక వనరులు తక్కువగా ఉంటుండే. ఆ సందర్భంలో మేము మీటింగ్లు పోవటానికి అనేక సార్లు అనేక సందర్భాల్లో మాకు బస్సు సౌకర్యం కల్పించి మీ బస్సుల్ని మాకు ఇచ్చి మా ఆ రోజు ఉద్యమాన్ని మీ వంతు పాత్ర ఉద్యమంలో పోషించారు అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే అవి పాపం ఈ లోకల్లో తిరిగే బస్సులు, అవి హైదరాబాద్ దాకా పోవాలి, వరంగల్ దాకా పోవాలి మా మీటింగ్లో. కొన్ని యాజమాన్యాలు పాపం ఇంకా ముందు పోయేది, ఈ బస్సులు నడవై సార్, అక్కడ దాకా పోవు సార్ అని. మేము బలవంతం పెడుతుంటే మా పని మాకు కావాలి, మాది అది ఇంపార్టెంట్. ఉద్యమం ఉద్యమంలో ఎంత వీలైతే అంత జనం పోవాలి, ఉద్యమం సక్సెస్ కావాలి, తెలంగాణ రాష్ట్రం సాధించబడాలి అని ఒకే ఒక దృక్కోణం మాకుండేది. మా మెయిన్ మా మూల సూత్రం అది. ఏ మీటింగు ఏ ఉద్యమ సందర్భంలో ఎటువంటి మీటింగ్ చేసినా సక్సెస్ చేయాలని. మరి దానికి ఇక మేము ఏం లేదు సార్, బాగానే ఉన్నది, మేము చేపిస్తాం, ఏమైనా ఖరాబ్ అయితే చేపిస్తాం అని చెప్పి తీసుకుపోయేది. ఖరాబ్ అయితే చేపియకపోయేది పాపం. సరే కొనుక్కునేది చెప్పడానికి కొనుక్కునేది పాపం, సరే మేము కూడా ఉద్యమం కోసమే చేస్తున్నాం కదా అని.